మకర రాశి వారికి బంధువులతో పాలివాళ్లతో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పై అధికారుల చేత మందలింపులు, అదేవిధంగా వీరికి వృధా భ్రమణము, వాహనాలపైన వెళ్ళేప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. వీరిని ఈ మకర రాశి వారిని నాలుగో వారంలో వారి స్నేహితులు కానీ వారి బంధువులు కానీ వారి చేత వీరు మోసపోయేటువంటి అవకాశం మెండుగా ఉంది ఆర్థిక విషయాలలో. అయినా వీరికి ప్రభుత్వం వారి చేత కానీ స్నేహితుల చేత కానీ ఒక మెప్పు పొందేటువంటి మంచి పేరు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి. వీరికి ఏ విధమైనటువంటి ఒక సన్మానం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మకర రాశి వారు తప్పకుండా ధనలక్ష్మి సమర్పించినటువంటి లక్ష్మి అమ్మవారిని స్తోత్రం చేసినట్టయితే, అమ్మవారికి పాయస నివేదన పెట్టినట్టయితే, లేదు పాలతో, ఆవు పాలతో లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని తీసుకున్నట్టయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది వీరికి మకర రాశి వారికి నాలుగో వారంలో.